Welcome to channel. రేపు hanuman jayanti. ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. స్వామి hanuman jayanti నెల 12వ తేదీన జరుపుకోబోతూ ఉన్నాము. దీన్ని హనుమ జయంతి అని వ్యవహరిస్తారు. ఇదే సమయంలో సూర్యుడు, రాహువు, శని, శుక్రుడు, బుధుడు మీనరాశులనికి కలుస్తూ ఉంటారు. దీనివల్ల పంచగ్రహ యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు మాలవీయ రాజయోగము, బుధాదిత్య రాజయోగము, శుక్రాదిత్య రాజయోగము, లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడతాయి. hanuman jayanti సందర్భంగా ఈ యొక్క యోగాల ప్రభావంతో స్వామి హనుమ అనుగ్రహం పొందుతున్న రాశులు వారికి కలిసొచ్చే విధానాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశివారు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. చేస్తున్నటువంటి వ్యాపారం వృద్ధిలోనికి వస్తుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నిటికీ ఈ సమయంలోనే పరిష్కారము దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం వెన్నంటే ఉంటుంది. కుంభరాశి వారు వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి లాభాలు తెచ్చిపెడతాయి. ఆదాయం పెరుగుతుంది. అనుకున్న పనుల్లో విజయం ఉంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకే బాధపడుతున్న వారికి ఒక సమయం కలిసి వస్తుంది. మంచి ఆర్థిక పరిస్థితి ఉంటుంది. వృషభ రాశి వారికి గతంలో వీరి డబ్బు చిక్కుకుపోయింది. ఇది ఈ సమయంలో తిరిగి వస్తుంది. కొత్త ఉద్యోగాలు చేయాలనుకున్న వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం చెప్పొచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. ఏ పని మొదలుపెట్టినా అద్భుత విజయాన్ని సాధిస్తారు. పెండింగ్ పనులు కూడా ఈ సమయంలోనే పూర్తి చేసేస్తారు. అందుకు స్వామి హనుమ తోడ్పడతాడు. మిథున రాశి వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా వీరికే అవుతుంది. చాలా సులువుగా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. అంతేకాకుండా మీ పని వెంటనే పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఆనందము వెల్లివిరుస్తుంది. కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.